యాదాద్రి భువనగిరి జిల్లా బండసోమారం గ్రామంలో విషాదం నెలకొంది. ఉపాధి కోసం వేల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆఫ్రికా మాలి దేశానికి వెళ్లిన ప్రవీణ్ అనే యువకుడు ఇప్పుడు ఉగ్రవాదుల చెరలో చిక్కుకున్నాడు. JNIM అనే ఉగ్రవాద సంస్థ అతన్ని కిడ్నాప్ చేసిన విషయం బయటపడటంతో గ్రామం మొత్తం కలవరపడుతోంది. గత ఏడాది నవంబర్లో బోర్వెల్ కంపెనీ తరపున మాలి వెళ్లిన ప్రవీణ్ ప్రతిరోజు ఉదయం తన తల్లిదండ్రులతో తప్పనిసరిగా మాట్లాడేవాడు. అయితే గత నెల ఇరవై రెండు చివరిసారి ఇంటికి కాల్ చేసిన తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ కావడంతో కుటుంబ సభ్యుల్లో ఆందోళన మొదలైంది. ఆ ఆందోళన నిజమైన ప్రమాదంగా మారింది. డిసెంబర్ నాలుగున బోర్వెల్ కంపెనీ ప్రతినిధులు కాల్ చేసి గత నెల ఇరవై మూడున విధులు ముగించుకుని గది వైపు వెళుతుండగా JNIM ఉగ్రవాదులు ప్రవీణ్ ని కిడ్నాప్ చేశారని ధృవీకరించారు. అదే ప్రాంతంలో ఇంతకు ముందు కూడా విదేశీయులను కిడ్నాప్ చేసిన చరిత్ర ఉన్నందున పరిస్థితి మరింత భయాందోళనకరంగా కలిగిస్తోంది. ప్రవీణ్ తల్లి మహేశ్వరి, తండ్రి జంగయ్య తమ బిడ్డ ఎలా ఉన్నాడోనని కన్నీరు ఆపుకోలేకపోతున్నారు. గ్రామస్తులు కూడా షాక్ లో మునిగిపోయారు. ఆఫ్రికా వంటి ప్రమాదకర ప్రాంతంలో ఉన్న తమ పిల్లాడిని ఏదైనా చేసి తిరిగి తీసుకురావాలని వారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను వేడుకుంటున్నారు. ప్రస్తుతం బోర్వెల్ కంపెనీ ప్రతినిధులు ఢిల్లీలోని భారత రాయబార కార్యాలయంతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఉగ్రవాదుల చెరలో చిక్కుకున్న ప్రవీణ్ ను సురక్షితంగా రక్షించి స్వదేశానికి తీసుకురావాలని కుటుంబ సభ్యులు కన్నీటి పర్యంతమవుతూ కోరుతున్నారు. ఇక మాలీలో ఉగ్రవాద ప్రభావం తీవ్రమైన నేపథ్యంలో ప్రవీణ్ క్షేమంగా తిరిగి వస్తాడో రాడో అన్న ఆందోళనతో బండసోమారం గ్రామం మొత్తం వేగంగా స్పందించాల్సిన అవసరాన్ని ప్రభుత్వం ముందు పెడుతోంది.